నిజం చెప్పాలంటే I was very rich five years ago compare to now. నేను యాక్చువల్లీ వెరీ, అంటే ఇప్పుడు ఓన్లీ కట్ టు కట్ నడుస్తుంది నా లైఫ్లో. ఎందుకంటే నేను చేసిన సినిమాలు అన్నీ బయటకు రావడానికి టైం పట్టింది అండ్ నా రీచ్ తగ్గిపోయింది. One point one million for the last seven years. అంటే నేను అసలు ఏం కష్టపడుతున్నాను ఇన్స్టాగ్రామ్ మీద కూడా. And you can see my content and see, నేను ఏ అందరు నన్ను చూడాలనే కాంటెంట్ ఏం పెట్టట్లేదు.
హ్మ్.
నాకు నచ్చింది పెడుతున్నా, నచ్చే వాళ్ళు ఉంటున్నారు. కానీ నా life style is very simple Dhanush. నేను రోజుకి నా ఫుడ్ నేనే వంట చేసుకుంటాను, okay. And I go to workout every day. జిమ్కి డబ్బులు, కార్కి డబ్బులు, ఇంటి రెంట్, ఇదంతా కలిపి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ నా ఖర్చు.
హ్మ్.
నేను రెండు మూడు ఇన్స్టాగ్రామ్ పోస్టులు చేస్తే నాకు ఆ డబ్బులు వచ్చేస్తాయి. సో నేను కట్టు కట్టు ఇన్స్టాగ్రామ్ పోస్టులతో బతుకుతున్నా ప్రస్తుతం లైఫ్లో. నేను అస్సలు రిచ్ కాదు. అండ్ చూడ్డానికి రిచ్కుంటే అది నా గుండె వల్ల పెడుతుంది.
ఫ్రెండ్స్‌ని కలవవు.
యా, తెలీదు, నాకే తెలీదు.
ఇవాళ కలిస్తే మళ్ళీ ఎప్పుడు కలుస్తావో తెలీదు. హ్మ్.
Yeah,
So, ఆహ్, reality show five years back rich అంటే of before Bigg Boss.
before Bigg Boss అని కాదు, బిగ్ బాస్ తర్వాతే. బిగ్ బాస్ టైంకి సినిమాలు చేసి కలెక్ట్ చేసుకున్న డబ్బులు ఉండినవి.
హ్మ్.
బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక lump sum amount, so forty fifty lakhs అకౌంట్లో నుంచి ఇప్పుడు ఫైవ్ థౌసండ్ అకౌంట్లో టైప్లో ఉన్నాను నేను ప్రస్తుతం. ఎవ్రీ మంత్ నా అకౌంట్లో ఇట్లా టూ థౌసండ్ త్రీ థౌసండ్ అనగానే దేవుడా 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 అని ఏదో ఒకటి అనుకుంటా, ఒక ఇన్స్టాగ్రామ్ రీల్లో ఏదో ఒకటి వస్తుంది, రెంట్ కట్టేసుకుంటా.
హ్మ్.
Nobody knows my financial struggle. నేను ఇట్లా ఇన్స్టాగ్రామ్లో ఏడ్చుకుంటా, ఈ నెల రెంట్ కట్టుకోలేకపోతున్నా టైప్లో వీడియోస్ పెట్టలేను కదా. సో నోబడి నోస్. నేను I I carry all of the stress on my back.
హ్మ్.
అందుకే ఇంకా కష్టపడుతున్నా నేను. I don't take money from anyone. నేను ఎవరిని డేట్ చేయట్లేదు. నన్ను చూసుకునే ఒక మగదిక్కు లేదు, నేనే నా మగదిక్కు.
లేదు. <chuckles> హ్మ్.
సో ఈ కష్టం అనేది ఇంకెన్ని సంవత్సరాలు పడాలో నాకు కూడా it's very hectic. ఎన్ని రోజులు సర్వైవ్ అవుతాను చెప్పు?
ఎ
నాకు కూడా కంఫర్టబుల్గా ఉండాలని ఉంటుంది కదా.
హ్మ్. మరిప్పుడు ఎంత ఎంత కరెంట్ బ్యాలెన్స్ బ్యాంక్ అకౌంట్ balance?
నేను నిజంగా చూపినా you will not, నువ్వు నువ్వు నమ్మినా నమ్మకపోయినా this C, రేపు నాకు ఒక జాబ్ ఉంది, ఆ జాబ్ తోటి నాకు రేపు అడ్వాన్స్ వస్తుంది or whatever, but this is my account balance, okay, please see it.
ఆ! హ్మ్. హ్మ్. Two thousand eight hundred and ninety five rupees పోయిందిది. Two thousand eight hundred and ninety five rupees.
<laughs> Yes, only <laughs> నిజంగా అది ఇక వ్యూ బ్యాలెన్స్ అంటే కనిపిస్తుంది అనమాట.
పోయింది. ఆ! Two thousand eight hundred and ninety five ఇంకా థర్టీన్ పైసా ఉంది పక్కన. పాయింట్ వన్ త్రీ.
అండ్ ఇది మీ ఇది నేను ఏంటంటే ఈ మంత్ కార్ లోన్ కట్టేశాను, రెంట్ కట్టేశాను, ఇంటి ఖర్చులన్నీ అయిపోయాయి, మా పనమ్మాయికి డబ్బులు ఇచ్చేసాను, అన్నీ ఇచ్చేసిన తర్వాత నాకు మిగిలిన డబ్బులు.
<chuckles> హ్మ్.
నేను ఇప్పుడు పని చేయకుండా ఇంట్లో కూర్చుంటానంటే లేదు, I don't have that opportunity.
హ్మ్.
రెండు వేలతో I can't SIT కదా.
హ్మ్.
రేపు ఎల్లుండి.